నల్గొండ జిల్లా చండూరు మండలం గొల్లగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ మండల కార్యవర్గ సభ్యులు బొడ్డు మురళి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు బీఆర్ఎస్ పార్టీ మండల కార్యవర్గ సభ్యులుగా ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు సార్?
ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి కార్యవర్గ సభ్యులు చేస్తున్నాం, ఐదు సంవత్సరాల నుంచి.
ఇప్పుడు ఎలా ఉంది సార్ ఇప్పుడు పార్టీ పరిస్థితులు మండల స్థాయిలో కావచ్చు, గ్రామ స్థాయిలో?
ఇప్పుడైతే మంచిగా ఉంది పార్టీ అయితే బాగుంది, గ్రామ స్థాయిలో అయినా పార్టీ బాగా ఉంది.
ఇప్పుడు మీరు గతంలో పదేళ్ళు అధికారంలో ఉన్నారు. మరి పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మీ మారుమూల గ్రామానికి కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఏమేమి అందినాయి అంటారు?
ఆయన చేసిన ఇప్పుడు మన ఉప ఎన్నికలల్లో ఒక ఇరవై ఐదు లక్షలు పెట్టి సీసీ రోడ్లు వేసినామండి. నేనే వేసిన, మాకు నలుగురు రకాలు చేసేసినాం. ప్రతి ఒక్క ఊర్లో సీసీ రోడ్లు అయిపోయింది మన బాధ ఊర్లో, మా ఊరు మటుకైతే వేరే కాడ కాకుండా. ఇప్పుడు అన్నీ భగీరథ వాటర్ వస్తుంది మనకు. ఇప్పుడు ఒకటి ఈ నుంచి పిల్లంల టు గొల్ల మన గొల్లగూడెం టు పిల్లల డాంబర్ రోడ్ ఒకటి శాంక్షన్ అయింది. ఇప్పుడైతే ఇంకా పని సగంలో ఉంది, ఇప్పుడు చేస్తలేరు. అదే అన్నట్టు అన్ని పనులు అయినాయి.
ఇప్పుడు గతంలో కేసీఆర్ గారు వ్యవసాయానికి ఎలాంటి సంక్షేమం అందిందంటారు?
వ్యవసాయం అంటే ఇప్పుడు రైతు బంధు అనేది రైతులకు సేవ్ చేసిండు, రైతు బంధు ఒకటి బాగుండదు. ఇప్పుడు వడ్లు కొనుక్కున్నా కానీ ఐ ఐపీఎల్లో మంచి అమ్ముడు పోయినాయి వడ్లు, అదంతా నాయన గింజలైనా ఆపకుండా చేసేసిండు. ఇప్పుడు పత్తి వస్తుంది, ఇప్పుడు సీజన్ సార్. ఇప్పటికే అయితే ఆల్రెడీ మాకు సీసీఐ ఓపెన్ అయ్యేది, ఇంతవరకు సీసీఐ ఓపెన్ కాలేదు ఇంతవరకు. ఆ సీసీఐ తోటి రైతులు అనేది చాలా బాగుపడ్డారు అప్పుడు. ఇంతవరకు ఇప్పుడు ఆ దళాలకు దళారులకు అమ్మవలసి వస్తుంది. ఇప్పుడు ఆరు వేలకు ఐదు వేల ఐదు వందలు ఆరు వేలకు పత్తి అమ్మవలసి వస్తుంది. అదే అన్నట్టు రైతులకు బాగు బాగుండే కేసీఆర్.
ఇప్పుడు గత
ఇప్పుడు అది కేసీఆర్ ఒక దేవుడు అంటారు అంటారు రైతులంతా.
ఇప్పుడు గతంలో ఇక్కడ మిషన్ భగీరథ వాటర్ కావచ్చు, మిషన్ కాకతీయ పనులు ఏ విధంగా జరిగినాయి అంటారు?
వస్తుంది, మంచిది సార్. ఏడన్నా ఒక పదమూడు లక్షలు పెట్టి మాకు ఒక చిన్న కుంట, అది ఎక్కువ పెద్ద కుంట కుంటే కాదు, ఆ పదమూడు లక్షలు పెట్టి మిషన్ కాకతీయాలో పని చేసింది.
ఇప్పుడు యాదవుల గొర్రెల పంపిణీ జరిగిందా ఈ గ్రామం?
జరిగింది సార్.
ఇప్పుడు గతంలో విద్యా వైద్యం ఎట్లా కొనసాగింది గతంలో?
నైంటీ పర్సెంట్ వచ్చింది, నైంటీ నైన్ పర్సెంట్ వచ్చినాయి ఇంట్లో. ఇంకా అదంటే విద్య వైద్యం అంటే జర అందుబాటులో బాగానే ఉన్నాయి వైద్యం ఇట్లా. ఏ నమ్ములు రావడం చేయడం, ఇప్పుడు ఎవరన్నా డెలివరీ అయిన అమ్మాయిలను తీసుకుపోవడానికైనా వన్ జీరో ఎయిట్ కానీ వన్ జీరో టూ వచ్చి తోలిపోవడం, ఇవన్నీ మంచిగా జరిగినాయి.
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉందంటారు మరి విద్యా వైద్యం ఎట్లా ఉంది ఈ గవర్నమెంట్?
ఇంకా ఈడ ఇంకా విద్య అంటే ఇంకా మనకైతే చూస్తూనే ఉన్నాం, ఇంకా అది ఏడ అనేది అది అట్లానే అది నడుస్తుంది అన్నట్టు. ఇక
ఇప్పుడు గతంలో మాజీ ఎమ్మెల్యే గారు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందించారు? ఆయన ఓటమి గల కారణం ఏమంటారు?
ఇంకా ఓటమి అంటే జనాలు సార్, అది ఏదంటే పైసలు వస్తున్నాయి అన్నట్టు. ఈయన ఎట్లా వీళ్ళు ఏమనుకుంటారంటే ఆల్రెడీ రైతు బంధు పది లక్షలు పదివేలు వస్తున్నాయి ఎకరానికి, ఈయన వస్తే పదిహేను వేలు ఇస్తా అంటుండు కదా, ఈయన ఎట్లా ముసలోళ్ళకు రెండు వేలు ఇస్తుండు, ఆయన వస్తే నాలుగు వేలు ఇస్తాడు కదా, ఎట్లా ఇవి వచ్చి పోయేది అయితేనేమో మళ్ళీ ఆటోమేటిక్ అందరూ ఇటు ఎదురు ఆల్రెడీ పోయేది కావు కదా, ఎట్లా ఇవి వస్తూనే ఉంటే ఆటోమేటిక్ అవి కొత్త పెరుగుతున్నాయి కానీ ఆశతోటి జనానికి కానీ కొంచెం ఆశ అనేది పోయి అటు పోయారు అన్నట్టు. ఇప్పుడు అందరూ చింత చేస్తారు, అదే ఆయన ఇచ్చిన రెండు వేలు అయినాయి, ఆయన ఇచ్చిన పదివేల గతి అయినాయి అది అన్నట్టుగా ఉంది. రైతులకు ఉంది, ముసలోళ్ళకే కానీ ఎవరికే కానీ చాలా వ్యతిరేకంగా ఉంది ప్రభుత్వం మీద అయితే.
ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం వ్యవసాయ రంగానికి ఎలాంటి వెసులుబాటు కావచ్చు, ఆ ప్రయోజనం జరుగుతుంది అంటారు.
ఇంకా ఇప్పుడు ఏం సార్ చెప్తూనే కదా, ఇంతవరకు సీసీఐ మొత్తం ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ పంటలు అయిపోయినాయి. ఇంతవరకు దాన్ని ఏమి కొండేటట్టు లేదు. ఇప్పుడు ఏది లేకుండా కూడా యూరియా నిన్న మొన్న చూస్తాడు, యూరియాకి ఎంత ఇబ్బంది పడుతుంది. వర్షాలు వేసినప్పుడు ఇది రెండో సగం యూరియా వేయలే అదన్నట్టు అన్నిటికీ రైతులకైతే ఇబ్బంది ఉంది.
సరే, ఇంకా అకా అకాల వర్షాలు సంభవిస్తున్నాయి, రైతులు ధాన్యం ఆరబెట్టుకున్న పరిస్థితి లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
అది ఇంకా వర్షాలకు ఉన్నాయి, అంత రోడ్ల మీద ఒడ్లు లేదు. నాకు ఎడవెల్లి పోతే ఎడవెల్లి కాడ మొత్తం రోడ్ ఎమ్మటే పోసారు కుప్పలు, కొన్ని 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 కుప్పలు పోసి ఎండబెడతారు, మొత్తం నల్లగా అయిపోయినాయి. అటు కొంటరా కొంట అనేది వాళ్ళు ఇంకా రైతులు ఒకటే మొత్తుకుంటారు అన్నట్టు.
ఇప్పుడు ఈ ఐకేపీ సెంటర్లు కావచ్చు, పిఎస్సిఎస్ సొసైటీ సంఘాలు కొంటున్నాయి కదా, ఎలా మరి ధాన్యం ఎలా సేకరణ జరుగుతుంది మీ గ్రామంలో?
ఈడ మా కాడ లేదు సార్, అది ఈడ పెట్టలేదు. పెడితే చండూరులో పెడతారు, బంగారుగడ్డగా పెడతారు.
కొనుగోలు ప్రక్రియ వేగవంతంగా నడుస్తుందా?
ఇప్పుడైతే ఏం లేదు, ఇక స్టార్ట్ చేయలేదు, ఇంకా చండూరులో కూడా స్టార్ట్ చేయలేదు ఇంకా అది.
మరి ఆల్రెడీ కోతలు కూడా ఇప్పుడు కోస్తున్నారు కదా,
ఇక ఉన్నాయి కానీ ఇక్కడ జర లేట్గా వస్తుంది అన్నట్టు కోతలు.
కోతలు లేటు.
ఇక్కడ లేట్గా వస్తుంది, ఎందుకంటే ఇక్కడ కాలువలు ఇట్లా లేవు కదా, ఇక్కడ జర లేటుగా బావుల కింద కాబట్టి జర లేట్గా వస్తుంది ఇక్కడ.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు దాటుతుంది. ప్రజాపాలన కావచ్చు, ఆరు గ్యారెంటీ ఎట్లా గ్రామ స్థాయిలో ఏ విధంగా అమలు అవుతున్నాయి అంటారు?
ఏ ఏ ప్రజాపాలన సార్, ఏడా ఉంది ప్రజాపాలన? ఇంతవరకు మేము ఒక సీసీ రోడ్ల గురించి పోదామంటేనే ఒక ఎమ్మెల్యే కలుస్తలేడు మాకు. ఇంకా మా బిల్లుల గురించి పోయి అడుగుదామంటేనే ఏ వరకు చేస్తట్లేరు ఎవరు ప్రజాపాలన. ఆయన ఏదన్నా అప్పుడు కూసుకుంట్ల ప్రభాకర్ ఫోన్ చేస్తే వచ్చేది. ఆయన ఒక ఎమ్మెల్యే లెక్క అనిపించకపోయేది మాకు. మాకు ఒక అన్న లెక్క, ఒక కార్యకర్త లెక్కనే తిరిగేది ఆయన. ఈయన వస్తే ఈయన చుట్టూ గన్మెన్లు, ఆయనకు ఈయనకు సెక్యూరిటీ లెక్కనే ఈయనకు ఉండాలి. మా మా చుట్టూ పోయినా ఈయనకు సెక్యూరిటీ లెక్కనే ఉండాలి ఈ ఎమ్మెల్యేకు. అందుబాటులో అయితే పెద్ద ఏమి ఉండేది ఏం లేదు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లకు కావచ్చు, రేషన్ కార్డులకు ఎంతమంది లబ్ధిదారులకు లబ్ధి చేకూరింది మీ గ్రామంలో?
ఈడ ఒక నలుగురికి వచ్చినది ఇందిరమ్మ ఇల్లు, ఒక ఐదుగురుకు అయినాయి, నలుగురు స్టార్ట్ రేషన్ కార్డులో ఒక ఏడు పది మంది ఇరవై మందికి వచ్చినాయి ఈడ.
రేషన్ కార్డులు అర్హులకే దక్కుతున్నాయా?
ఇవి ఆరుగులకు వచ్చినాయి, ఇవి ఆరుగులకు వచ్చింది అది ఇంతవరకు.
ఇప్పుడు ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు, మునుగోడు నియోజకవర్గం నుంచి రాజగోపాల్ రెడ్డి గారు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా? ఎలాంటి
ఇంకా అందుబాటులో అంటే ఇప్పుడు ఆయనకు మంత్రి పదవులు ఏమో జర అందుబాటులోకి వస్తుండు. జర ఫోన్ చేస్తే ఏదైనా క్యాంప్ ఆఫీసులు దొరకడం అది దొరకడం. ఇంకా ఆయన మామూలు అయితే ఎక్కువ ఏం దొరకడు. జర ఈ మధ్య జర మందిలో అది కనబడుతుండు ఆయన.
ఇక్కడ ఈ నియోజకవర్గంలో కావచ్చు, ఇక ప్రతి గ్రామంలో కూడా రోడ్ల సమస్యలు అయితే బాగా ఉన్నాయి.
ఇంతవరకు మా ఊరికైతే ఏం రాలే, మా ఊరికైతే ఏం రైతు రాలే ఇంతవరకు
రోడ్లు రోడ్లు బాగా సమస్యలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే బస్ సౌకర్యం కూడా లేదంటున్నారు.
మాకు లేదు.
బస్ సౌకర్యం కల్పించాలని మహిళలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు.
బస్ బస్సు గురించి అయితే మేము ఆల్రెడీ మేము ఒక పల్లా వెంకరెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు పిల్లల కాంచి ఇండ్లని కూలగొట్టుకుంటే నేను తెప్పించాను సార్ బస్సు.
మరి మీరు అధికారుల దృష్టికి కానీ,
ఎమ్మెల్యే గారిని పట్టుకొని మా ఊరినే కొబ్బరి మాటలు కట్టి బస్సుని ఈడంగా తెప్పించాం నెల రోజులు. తెప్పించినాక అల్లా మా అదృష్టం ఏదో గోవర్ధన్ రెడ్డి భార్య ఎక్కిందట. అల్లా ఎక్కినాక ఇవన్నీ సుడి తిప్పుకోపోతుందని చెప్పేసి ఆ భర్త చెప్పేసి ఆ బస్సు క్యాన్సిల్ చేయించింది అప్పుడు ఈ పల్లా వెంకరెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు. అప్పుడు
మరి మహిళలు ఏమో ఉచిత బస్సు మాకు ప్రయోజనం లేకుండా పోతుంది,
ఉచిత బస్సులు ఎవరు సార్, ఎవరు ఎక్కుతారు? అది ఎవరు ఉద్యోగస్తులకు వాళ్ళకు తప్ప ఇప్పుడు మా వ్యవసాయం చేసే రైతు ఎవరు ఎక్కుతారు బస్సులు? ఇంతవరకు మా భార్య ఇంతవరకు బస్సు ఎక్కలే.
ఈ గ్రామానికి బస్ ఈ గ్రామానికి కూడా బస్సు సౌకర్యం కల్పించాలంటారు.
ఎవరు పోతారు ఇక బస్సులకు?
ఇక్కడ పోయేటు
కల్పించాలనే కోట్లు అంటున్నాం మేము, కావాలనే అంటున్నాం అన్నాడు. బస్సు వస్తే మంచిగా ఉంటుంది అనేది ఆలోచన మాకు కూడా.
బస్సు కాలం మేము ఎప్పుడు వచ్చినప్పుడల్లా ఎమ్మెల్యే గారిని ఆడుతూనే ఉన్నాం.
దాంతోపాటు రోడ్లు కూడా చాలా గుంతలమయంగా ఉంది.
రోడ్లు చాలా ఇబ్బందిగానే గుంతల భయం ఉన్నాం.
ఈ అకాల వర్షాలలో పారిశుద్ధ్య సమస్యలు కూడా తలెత్తినాయి అంటున్నారు.
వాస్తవం సార్ అది.
మరి ఎక్కడ జాప్యం జరుగుతుంది, ఎందుకు?
అదే ఇప్పుడు ఏదో ఏమంటే డబ్బులు లేవు డబ్బులు లేవు అంటుండు. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఎవరు ఇప్పుడు మోరు శాంక్షన్ అయింది, దాన్ని చేస్తానికి ఇప్పుడు మేము చేసిన బిల్లులే మాకు ఇరవై లక్షల బిల్లులు రాలే. ఇప్పుడు దాన్ని ఎవరు చేస్తారు సార్? డబ్బులు ఉంటే ప్ర ఉంటే అధికారంగా డబ్బులు ఉంటే మనం చేపిద్దాం. ఆ బిల్లులే ఇస్తలేరా? ఎవరు ఎవరు చేయాలంటే ఎవరు చేస్తారు అనేదో ఫోన్లల్లో టీవీలల్లో వస్తానికే కనబడుతున్నాయి బాగా. అభివృద్ధి అభివృద్ధి అనేది ఏడ లేదు, ప్రజాపాలన లేదు, ఏడ కనబడతలేదు.
సార్, గత పదేళ్ళు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని అప్పులు అప్రపాలు ఆర్థికంగా నష్టపరిచిందని ఇప్పుడున్న అధికార కాంగ్రెస్ అంటుంది. దీన్ని మీరు ఒక పార్టీ మండల సీనియర్ నాయకుడికి ఏం చెప్తారు మీరు?
వీళ్ళు అంటూ ఏడా అభివృద్ధి దుర్వినియోగం ఏడైంది సార్? కాళేశ్వరం అనేది మన కళ్ళ ముందు కనబడ్డది, దానికి అయింది లక్ష కోట్లు దుర్వినియోగం అన్నారు. దానికి అయింది ఎంత సార్? తొంభై నా తొంభై ఆరు వేల కోట్లు ఏమైనాయి. లక్ష దానికి పెట్టుబడి లక్ష కాలేదు, మొత్తం చేయింది ఎట్లా వస్తుంది ఆడ? ఇదన్నీ కావాలని ఆయన మీద ఒకటి బదనాం చేద్దామని తప్ప వేరేది ఏది లేదు. అటు బదనాం చేసి నా పాపం కట్టుకుంటానికి రేవంత్ రెడ్డి కానీ వేరేది ఏది లేదు ఆయన చేసేది.
గతంలో బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పరిపాలించింది, అప్పులపాలు చేసింది కాబట్టి ఇప్పుడున్న పథకాలకు నిధులు సరిపోతలేవు అని ఆరోపణ చేస్తారు. ఇది ఎంతవరకు వాస్తవం
అప్పుడు ఆయనకైతే తెలుస్తుంది కదా సార్ అది. ఫస్ట్ అంటప్పుడు అయితే ఎంత ఎంత అంటున్నావు ఏం కదా అని తెలుసు కదా. ఇప్పుడు ఈయన నడిపే శాత కాక అంతే, ప్రభుత్వం నడిపించే శాతం లేదు ఈయనకు. ఈయన ఏదైనా మాటతోటి కోటలు పోయిటంటే ఒక ముఖ్యమంత్రి అంటాడు పేగులు కట్ చేసుకుంటా మెడకేసుకుంటా గోళీలు ఆడుతా అంటాడా సార్? అది ఎవరన్నా కేసీఆర్ ఎప్పుడన్నా అన్న ఆ మాట? ఈయన కావాలి, ఈయనకు అవగాహన లేదు. ఏదంటే ఇరవై ఏళ్ళకి పెత్తనం ఇస్తే ఇల్లు ఇంట తలకొమ్ములు దాడన్నట్టు ఈయన పెత్త ఇచ్చిర్రు అంతే తప్ప ఈయనకి ఏడుంది? ఈయన మాటలు చూసుకొని తీసుకొచ్చి ఈయన పెట్టారు అంతే. అది
సార్? మహిళలు కూడా ప్రధానంగా రెండు వేల ఐదు వందలు అని అడుగుతున్నారు
ఇప్పుడు మహిళలందరూ తిడుతూనే ఉన్నారు సార్. ఇరవై ఐదు వందలు అన్నారు, ఇరవై ఐదు వందలు అన్నారు. కాలేజీ పోయే పిల్లలకు స్కూటీ అన్నట్టు లేదు. ఇప్పుడు మామూలుగా రైతు రుణమాఫీ అన్నారు, రుణమాఫీ అదే రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళకి అయినాయి. మిగతా ఎగస్ట్రా ఉన్న వాళ్ళు కట్టుకోమని చెప్పారు. మామూలు రైతులు కూలీనాలు చేసుకుంటూ అంతా భార్య భర్త మీద రెండు రెండు లక్షలు తెచ్చుకోరు. వాళ్ళ మీద పైసలు కట్టారు, ఇంతవరకు అయ్యలేవు. ఈ పోయినా అయిపోయినాయి.
సార్. గ్రామ స్థాయిలో ఈ సర్పంచులు లేకపోవడం వల్ల కూడా చాలా సమస్యలు ఉన్నాయండి.
చాలా సమస్యలు ఉన్నాయి.
పారిశుద్ధ్య సమస్యలు మొదలు పెడితే రోడ్ల దాకా మీ అటు ఈ కార్యదర్శి ఏమో మా దగ్గర జీ సిబ్బంది జీతభత్యాలు లేవు అంటున్నారు.
సర్పంచులు ఉంటే ఏదైనా ఉంటే పోయి సర్పంచ్ అడుగుతారు. ఇప్పుడు ఎవరు అడగలేరు కదా. లేదు, అవును
దాంతోపాటు వెహికల్ మెయింటెనెన్స్కి డీజిల్కి ఖర్చులు లేవు అంటున్నారు.
వాస్తవం సార్ అది.
కేంద్ర నిధులు, రాష్ట్ర నిధులు ఎక్కడ జాపిందో ఎందుకు ఎలక్షన్లో పోలేకపోతుంటారు ప్రభుత్వం?
అదే ఇప్పుడు జనంలో వ్యతిరేకతోటి ఇక నేను పోతే ఏడ ఓడిపోతున్న భయంతో ఆయన చేస్తున్నాడు ఇక.
ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని అంటుంది ప్రభుత్వం. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ద్వారా బీసీలకు న్యాయం జరుగుతుంది అంటారా?
ఇంకా అట్లా వస్తే న్యాయం జరుగుతుంది సార్. మామూలుగా ఈయన పార్టీ తరపు నుంచి ఇస్తే న్యాయం ఏడ జరిగినట్టు ఈయన? ఇప్పుడు బీసీలకు న్యాయం అనేది ఏడ జరుగుతుంది ఈయన?
ఈ నలభై రెండు శాతం
అది అలా పార్లమెంట్లో బిల్లు ఆమోదం అయితే మనకు ఓకే, అప్పుడు ఏదైనా ఉద్యోగాలకే కానీ దానికే కానీ సహ సహకరిస్తారు.
మేము మేము కాంగ్రెస్ పార్టీ సిద్ధశుద్ధితో ఉన్నది.
ఏదైతే అసెంబ్లీలో తీర్మానం చేసిన ఆర్డినెన్స్ గవర్నర్కు రాష్ట్రపతి పంపిన అక్కడ పెండింగ్ పడ్డది.
అవును
మళ్ళీ జీవో నైన్ తీసుకొచ్చి మళ్ళీ ఇస్తే ఇప్పుడు హైకోర్టు సుప్రీంకోర్టు కొట్టేసింది.
కొట్టేసింది.
బీసీలకు ప్రధానంగా అడ్డుపడే పార్టీలు రెండే అంటున్నారు. ఇటు బీఆర్ఎస్ అడ్డుపడుతున్నట్టు బీజేపీ అడ్డుపడుతుంది. బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి వాళ్లకు ఏదైతే నలభై రెండు శాతం కల్పించాలన్న ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ కల్పించిందో ఆ రెండు పార్టీలకు విషయంలో బీసీలకు ప్రేమ లేదని అంటుంది. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అదంతా తప్పు సార్. అది బీసీలకు చేసింది ఎవరు సార్? మాకాడు బడుగులింగ యాదవ్ రాజ్యసభ సభ్యు అయ్యిండు, తలసాని శ్రీనివాస యాదవ్ మంత్రి పదవి ఇచ్చారు. ఎవరు బీసీలకు ఏడా అన్యాయం జరిగింది? ఈయన దాటనే బీసీలు లేకుండా చేశారు. ఒక యాదవ్కు మంత్రి పదవి ఇవ్వలే, ఈయన ఒక గౌడుకి ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చారు సార్ ఈయన మనకు చేసి ఆయన అంతా బీసీల గురించి కొట్లాడితే కేసీఆర్. మామూలుగా ఏంటంటే ఈయన పార్లమెంట్లో పెట్టుకొని బిల్లు ఆమోదం చేస్తే సార్ ఈ సర్పంచ్లకే అంటూ బీసీలు, కానీ మరి రేపు ఎమ్మెల్యేలు కూడా ఇవ్వాలి కదా. నలభై రెండు శాతం ఎమ్మెల్యేలు కూడా ఇవ్వాలి, మంత్రులు కూడా మా మొత్తం రావాలి, ఉద్యోగాలు ఉండాలి, అన్నిటాలు ఉండాలి.
ఇంకా బీసీ సమాజం కూడా
ఓన్లీ సర్పంచ్లకు ఒక్కదానికి ఇచ్చేస్తా ఎంపీటీసీలకు ఇస్తానే అయిపోదు కదా,
బీసీ సమా సమాజం కూడా మేధావులు కూడా బీసీ సమాజం కానీ మేధావులు కూడా ఏదైతే నలభై రెండు శాతం అంటున్నారో విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక ఓన్లీ స్థానిక అన్నిట్లో ఇవ్వాలంటారు.
అన్నిటలా
దాంతోపాటు చట్టసభల్లో కల్పించాలి.
చట్టసభలు అదే మీ అనేది కూడా అదే
చట్టసభల్లో కల్పిస్తే బీసీలకు న్యాయం జరుగుతుంది. ఇది స్థానిక సంస్థలు ఒకటి ఇస్తే బీసీలకు న్యాయం జరుగుతుందని కూడా సమాజం నుంచి కూడా వస్తున్నమాట.
వాస్తవం సార్ అది. ఇప్పుడు ఎంతో గీ కూడా ఒక సర్పంచ్లకు గీ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఆయన సరిపోదు కదా. ఇప్పుడు పిల్లలు ఇప్పుడు బీసీలలో ఇప్పుడు ఉద్యోగాలు రావాలంటే చదువుకున్న చాలామంది రోడ్ల మీద.
ఎమ్మెల్యేలు ఎంపీ
వాళ్ళకు నలభై రెండు శాతం అంటే వంద వంద జాబులు నలభై రెండు శాతం అయితే బీసీలకు వచ్చినట్టే కదా ఇవి అల్ల అయితే. ఇప్పుడు ఇట్లా అయితే మామూలు వచ్చేసరికి ఉన్నోడికే పోతాయి మళ్ళీ.
గత ధరణి పోవడం వల్ల భూములు అన్యాక్రాంతమైన అక్రమాలకు గురైన ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఈ చట్టం ద్వారా ఇది ఎలాంటి భూ సమస్యలు రెవెన్యూ సమస్యలు తీరుతాయంటారా?
ధరణిలే మాకు మంచిది అంటారు రైతులు అయితే. ఇదివరకు ఏం చేసేటప్పుడు పటువార్ల కాడికి ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ పోతే పటువారి కాడికి పోతే ఆయన తీసుకుపోయి వీఆర్ఓలు వీఆర్ఓలు కాడికి పోతే ఆర్డీఓ కాడికి వాళ్ళు ఈడి వాళ్ళు బుక్కులు దగ్గర ఆరు నెలలు ఏడు నెలలు సంవత్సరం కూడా పెట్టేది. ఇప్పుడు ఎమ్మడే బుక్కులు ఉన్నాయనుకో, ఎమ్మడే ఎక్కిస్తారు, పదిహేను రోజుల్లో బుక్కులు వచ్చేది. ఇంతవరకు రిజిస్ట్రేషన్ చేసి దగ్గర ఐదు నెలలు అవుతుంది, ఇంతవరకు బుక్ రాలే. అప్పుడే బాగుండే ధరణి బాగున్నప్పుడే మంచిగా ఉంది.
ఇప్పుడు గతంలో ఉన్న విఆర్ వ్యవస్థ గత ప్రభుత్వం తొలగించింది, ఇప్పుడు అదే వ్యవస్థ తీసుకొచ్చింది ప్రభుత్వం. ఎట్లా
తీసుకొచ్చి జనం మీద మోసం చేస్తానికి అంతే, జనం మీద భారం పెడతానికే. వాళ్ళ వల్ల ఏది కాదో అది చేయలేరు. ఇంకా రైతుల కాడ ఇంకా ఇతరుల కాడ డబ్బులు తీసుకొని సంపాదించుకోవడానికి తప్ప దానివల్ల ఏం ఉపయోగం లేదు. రైతు బంధు అనేది మన ధరణి అనేది కరెక్ట్ ఉంది దాంట్లో.
సరే? ఈ బెల్ట్ షాపులలో కూడా ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ చూడు మహిళలతో పాటు ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నం అవుతుంది. ఈ బెల్ట్ షాపుల నియంత్రణ అధికారం రాకముందు ప్రభుత్వాలు ఏమంటారు, మేము నియంత్రిస్తాం నిషేధిస్తాం అంటున్నాయి. అధికారంలో వచ్చిన తర్వాత యథావిధిగా అదే ఆర్థిక వనరులుగా కొనసాగిస్తున్నాయి. మరి వీటి నియంత్రణ జరగట్లేదు. మరి మీ మునుగోడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు నియంత్రణ జరిపించినట్టు ఎంతవరకు అమలు అవుతుంది అంటారు?
అది చెప్పేదైతే మంచిగా ఉంది సార్. ఆయనకి ఆల్రెడీ అంత బ్లాక్లు అమ్ముతూనే ఉన్నారు.
ఇప్పుడు బెల్ట్ షాపులలో అమ్ముతూనే ఉన్నారు, అమ్మలానే ఏం లేదు. ఏదంటే ఇంకా అది సాటుకు తీసుకొచ్చింది మొత్తం టోటల్గా అన్ని ఊరలు దొరుకుతూనే ఉంది. ఇంకా బీర్లు గీర్లు అనేది ఒకటి తప్ప మీద అన్ని టోటల్గా అమ్ముతూనే ఉన్నారు. ఆయన కూడా తెలిసిపోయింది అప్పుడే ఏడ కరెక్ట్ సెట్ అవుతలేదు అనేది ఆయన ఒత్తిడి చేస్తూనే ఉండు.
ఇటీవల ప్రభుత్వం ఇటీవల పేపర్లో కూడా వచ్చింది, ఇక్కడ మునుగోడులో సొంత రాజగోపాల్ రెడ్డి రూల్స్ నడువు, ప్రభుత్వం ఏదైతే పాలసీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాలసీ విధానమే నడుస్తుంది అంటారు.
వాస్తవం అది.
మరి ఎక్కడ ఏం అంటే ఇక్కడ అధికారంలో ఉండి అధికార పక్షంలో ఉండి కూడా రాజగోపాల్ రెడ్డి అట్లా మాట్లాడుతున్నారు, మరి ప్రభుత్వం ఆ విధంగా మాట్లాడుతుంది. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు ఈ అంశాన్ని?
ఏదంటే ఇంకా అది ప్రభుత్వానికి తెలవాలి సార్. ఇప్పుడు ఒక ఆడదంటేనే ఎవరు ఏ ఎమ్మెల్యే ఎవరు ఏం మాట్లాడుతున్నారో తెలియదు, మనకైతే అర్థమవుతూనే ఉంది. ఇప్పుడు ఆడ ఉన్న రూల్స్ ప్రకారం ఈయన రూల్స్ ఒకటి కొత్తగా ఉంది. రాజ్యాంగం అనేది ఈయన ఈయన సపరేట్ రాసుకున్నట్టే కొడుతుంది. వాస్తవం తీసేస్తే మంచిగా ఉంటుంది. బెల్ట్ షాప్లో అంతా టోటల్ బంద్ చేయాలి, రాష్ట్రం మొత్తం బంద్ చేస్తే దానికి అందరూ ఓకే, దానికి బాధ లేదు. ఇప్పుడు ఈయన ఒకటి నాలుగు గంటల కాడ నుంచి నా సాయంత్రం ఎనిమిది గంటల వరకే అంటాడు వైన్సులు పెడితే. ఇప్పుడు అంత రాష్ట్రం మొత్తం అడ్డు పెడితే మంచిగా ఉంటుంది. అది మొత్తం బంద్ పెట్టితే బాగానే ఉంటుంది. మొత్తం వైన్స్ మొత్తం బంద్ పెట్టినా కానీ మధ్య పని మొత్తం బంద్ పెడితే మంచిగా నడుస్తుంది. కానీ ఇంకా ఇప్పుడు ఒక్కడ పెడితే నడవదు అది. అదైతే అనుకుంటాం
ఇప్పుడు పక్కన ఉన్న మండలాల్లో ఉన్న ఏరే మండలాలు ఏరే నియోజకవర్గాల్లో కూడా మళ్ళీ అందుబాటులో ఉండే
అంతే కదా. ఇప్పుడు పక్క పోతే అంతే. ఇప్పుడు ఏది మాకు కుర కురంపల్లి పోతే అంతే అన్ని దొరుకుతూనే ఉన్నాయి నల్గొండ నియోజకవర్గం కాబట్టి. ఈడు ఈడు ఏదో ఈచిపోతారు, ఆ చోటు తెచ్చుకుంటేవారు దొరికినప్పుడు అట్లా అయిపోతుంది అన్నట్టు.
సార్. గ్రామంలో బాగా కుక్కల బెడద కోతుల బెడద విపరీతంగా ఉందంట, చాలా మందికి ఇబ్బందులు అవుతున్నాయి.
అవి మనకు బాగున్నాయి సార్, కుక్కలు బాగున్నాయి.
ఈ వాటి వల్ల ప్రమాదాలకు గురవుతున్నారు, కుక్కకాటుకు గురవుతున్నారు. ఎవరు అంటే ప్రభుత్వం ఇప్పుడు పాల సర్పంచ్ లేకపోవడం వల్ల నియంత్రించే నాదుడు లేదంటున్నారు. ఇప్పుడు ఈ నియంత్రించాలంటే ఎలాంటి చర్యలు ప్రభుత్వం చేపట్టాలంటారు?
అది వాస్తవం. ఇంకేదన్నా ఇప్పుడు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఇట్లా పెట్టుకుంటే ఉంటేనే ఇప్పుడు పోయి మనం మామూలు ఎవరన్నా అడగలేము. డైరెక్ట్ అయితే ఎంఆర్ఓ కాడికి ఎంఆర్ఓ కాడికి పోలేరు. ఊరికే సర్పంచ్ కాడికి పోయి సర్పంచ్ అన్న పోయి అడుక్కుంటానికి ఆడ ఆస్కారం ఉంటుంది. మాకు ఇది కావాలి అది కావాలి. నాకు రా ఏమో ఎండిఓ కాడికి పోతే ఎండిఓ వాడు కలెక్టర్ అని చెప్పుకుంటారు కదా. ఇక్కడ కుక్కలు పెడతాం మాకు చాలా ఉంది, మరి ఖర్చుడు చేసుడు బాగుంది, ఇబ్బంది
ఇప్పుడు దాంతో యువత కూడా బాగా డ్రగ్స్కు గాంజాయికి అలవాటు పడిపోతున్నారు, విచ్చలవిడి దొరుకుతుంది.
అలవాటు. అది ఆడపడితే అది విచ్చలవిడిగా దొరుకుతుంది కదా సార్, అది
వాళ్ళకు ఉపాధి కల్పించాలన్న ఏ ప్రభుత్వాలు అయినా నుంచి కూడా ఉపాధి కల్పన లేదంటున్నారు.
కల్పన లేదు.
వాళ్ళకు ఎలాంటి ఉపాధి కల్పించాలంటారు? లేకపోతే ఈ గ్రామ స్థాయిలో కూడా లైబ్రరీ నిర్మాణం చేపట్టాలంటున్నారు. గ్రామాలు మా దృష్టి ప్రజలు మా దృష్టి తీసుకొచ్చారు. ఒకవేళ మీకు అవకాశం ఉంటే మీరు నిర్మించే అవకాశం ఉందంటారా
కానీ అది ఇస్తుంటే మేము నడిపించేది చేస్తాం సార్, నడిపిద్దామని ఉన్నాం. గ్రంథాలయం పెట్టించేస్తాం, మంచిగా నడిపించేస్తాం, ఇచ్చేస్తాయి
సార్? గతంలో మీరు సర్పంచ్గా పోటీ చేశారు, స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు. మరి ఎక్కడ
డబ్బులు అంతే. ఇక దాన్ని పెట్టలే, మనం డబ్బులు పెట్టలేకపోయినాం, డబ్బులు పెట్టే వాళ్ళకే ఓట్లు పడ్డాయి అన్నట్టు.
సార్ త్వరలో స్థానిక ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది సార్? అంటే వచ్చే నెల తీర్పు ఉన్నది, హైకోర్టు తీర్పు, తదనంతరం ఎన్నికలన్నీ కూడా ప్రభుత్వ క్యాబినెట్ నిర్మాణ అక్కడ సమావేశంలో చెప్పడం కూడా జరిగింది ఈరోజు. ఏదైతే ఓటర్లకు ఈ పార్టీలే ఏ ఎన్నికలు ఏదైనా కూడా మద్యం డబ్బు ఎరగా వేసి ఓటర్లను ప్రజలు ప్రలోభాలకు గురి చేస్తున్నారు రాజకీయ పార్టీలు.
అవును,
మార్పు చైతన్యం రావాలంటే ఈ పార్టీలలో రావాలంటారా లేకపోతే ప్రజల్లో ఓటర్లో రావాలంటారా?
ఇది బంద్ పెట్టాలి. అసలు పార్టీలో రావాలి, ప్రజలు రావాలి. పార్టీలో ఎవరు పెట్టకుండా ఉంటే వాళ్ళు రారు కదా. ఇప్పుడు లీడర్ నేను నిలబడ్డా, నేను వెయ్యి ఇస్తుంటే నువ్వు వచ్చి రెండు వేలు ఇస్తుంటివి. అంటే మనం ఇవి నువ్వు నేను ఇవ్వకుండా ఉంటే జనానికి ఎవరు ఇస్తారు ఇక? అంటే మార్పు అనేది వస్తుంది. మనం కూడా లీడర్ల కాడ మారాలి, జనం కాడ మార్పు రావాలి.
మరి ఎలాంటి నాయకుడు నేను కూడా గ్రామాల అభివృద్ధి చెందుతాయి అంటారు?
ఇంకా
ఇంకో ప్రజలు కూడా మా దృష్టికి సంబంధించుకున్నారు, ఇక్కడ స్థానికంగా ఉండే నాయకునిగా ఎన్నుకుంటాం, పట్టం కడతాం అంటున్నారు.
అంతే ఇప్పుడు పడ్డాను.
కొంతమంది గెలిచిన తర్వాత పోయి పట్టణాల్లో ఉంటారు అంటున్నారు.
ఇప్పుడు లోకల్ రోడ్ అయితే ఆయన వాళ్ళ గురించి తెలుసు కదా సార్, అది వాళ్ళ కష్ట బాధలు ఆయన తెలుసు కాబట్టి ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు ఆయన ఉన్నోడు వచ్చే ఒకటి ఒకనాడు వచ్చి సూటబుల్గా చేసిపోతే కుదరదు పని కదా. ఎవరైనా ఏ ఊర్లో ఉన్న నాయకులు ఆ ఊర్లో ఎన్నుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం. జనంలో ఉంటుంది
అధిష్టానం మీకు గుర్తించి మీకు అవకాశం ఇస్తే మళ్ళీ బరిలో ఉండే అవకాశం ఉందా సార్?
అది ఆలోచిస్తాం దాన్ని బట్టి అందరం ప్రజల అభిప్రాయం బట్టి మనది అంతే.
మరి మీరు ఎలాంటి ప్రణాళికతో ఉన్నారు ఈ గ్రామానికి అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి?
మన సొంత నిర్ణయం అభివృద్ధి చేయాలనే ఉంది సార్, ఏదన్నా చేయాలనే అభివృద్ధిలో ఉంది. ఇప్పుడు మాకు పదవులు లేకున్నా దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి ఊరి గురించే చేస్తున్నాం, సేవ చేస్తున్నాం. ఈసారి ఛాన్స్ వస్తే చూస్తాం అనేది.
సార్ ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు బొడ్డు మురళికి ఓటేయాలన్నా లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలంటే ఏం చూసి చేయాలంటే ప్రజలకు ఏం చెప్తారు మీరు?
అభివృద్ధి చూసి ఏమంటాం మేము కేసీఆర్ సార్, ఈడ అభివృద్ధి ఆడ మనకు కావాల్సింది కేసీఆర్. ఆయన ఏమి పనులు పెట్టినా సార్ జనానికి మొత్తం తెలుసు. అది చర్చ మొత్తం ఏడ కూర్చున్నా అడిగినా చెప్తారు సార్, ఎవరు అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందని. కాకపోతే ఏదైనా పార్టీ పార్టీ కార్యకర్తలు అసలు వ్యతిరేకంగా చెప్పాల్సింది తప్ప ఖచ్చితంగా ఎవరు ముసలోళ్ళని అడిగినా మా అయ్య మా కొడుకు పెద్ద కొడుకు పెద్ద కొడుకు అనేది అంటారు. ఎవరు ఉన్నా కేసీఆర్ చూసేస్తారు. ఈ నన్ను చూసి వీళ్ళని చూసి ఎవరు చూసేది లేదు. ఆడ గుర్తుందంటే కారు గుర్తు అంటే కేసీఆర్, కేసీఆర్ చూసే వేస్తారు అనేది.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu T V.